హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, Deeksha publications రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మరి ఈ వీడియోలో మనం ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారి యొక్క గైడెన్స్, ఏపీడిఎస్సి యొక్క గైడెన్స్ సమయం పెంచమని సార్ చెప్పినటువంటి మాటలు వినే ముందు అసలు మన ప్రభుత్వాన్ని, మన అందరము తెచ్చుకున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తున్నది ఎవరు? అసలు నలభై ఐదు రోజుల సమయం సరిపోతుందా? వాస్తవంలోకి వెళ్తే నిజంగా గత నవంబర్లో డిఏ సిలబస్ ఇచ్చినప్పటికీ కూడా పలుసార్లు వాయిదా వేయడం వల్ల పిల్లలకి పూర్తిగా నమ్మకం పోయి పుస్తకాలు కూడా విడిచిపెట్టి, కోచింగ్ సెంటర్లు కూడా విడిచిపెట్టి ఇండ్లకి ఎవరి ఇంటి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయే సందర్భాలు కొన్ని వేల మంది ఖాళీ చేస్తారు. మరి ఎవరు కూడా ఇంట్రెస్ట్ లేకుండా పుస్తకాలు పక్కన పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. అది ఒకటి. రెండోది ఏంటంటే, ఒకవేళ నిజంగా నవంబర్లో కాదు ఐదు సంవత్సరాల నుంచి చదివినా కూడా, నవంబర్లోనే కాదు ఐదు సంవత్సరాల నుంచి చదివినటువంటి ఒక స్టూడెంట్కైనా సరే, ఒక టాపర్కైనా సరే, ఒక స్టేట్ ర్యాంకర్కైనా సరే, మనకున్నటువంటి ఉదాహరణకి ఎస్జిటిలో ఉన్నటువంటి పద్నాలుగు సబ్జెక్టుల్లో ఖచ్చితంగా ఒక్కో సబ్జెక్టుకి కనీసం రివిజన్, ఒక్కొక్క సబ్జెక్టుకి కనీసంలో కనీసం పది రోజుల్లో ఒక సబ్జెక్టు చదవగలవా? పోనీ చదివావే అనుకో, ఒక పది రోజుల్లో ఒక సబ్జెక్టు పూర్తి చేసావే అనుకో, పద్నాలుగు సబ్జెక్టులు ఉన్నాయి, పద్నాలుగు సబ్జెక్టులు ఇంటూ పది రోజులు అంటే కనీసం నూట నలభై రోజులు స్టేట్ టాపర్కైనా కనీసం నూట నలభై రోజులు సమయం ఇవ్వాలి. లేదా ఒకవేళ నిజంగా ఇంకా స్టేట్ టాపరే కాకుండా ఇంకా ఐదు సంవత్సరాల నుంచి కష్టపడి చదివినా కూడా రివిజన్కి నువ్వు ఎంత నువ్వు ఎన్ని సంవత్సరాలు చదివినా రివిజన్కి కనీసం ఒక్కొక్క సబ్జెక్టుకి పది రోజులు వేసుకున్నా కూడా ఖచ్చితంగా మీకు సమయం అనేది పద్నాలుగు సబ్జెక్టులకి పద్నాలుగు ఇంటూ పది నూట నలభై రోజులు సమయం ఇవ్వాలి. కానీ కనీసం పోనీ నూట ఇరవై రోజులు సమయం ఇచ్చినా పర్వాలేదు, కనీసంలో కనీసం తొంభై రోజులు సమయం ఇచ్చినా పర్వాలేదు, ఎంతో కొంత అడ్జస్ట్ చేసుకొని చదువుకోవచ్చు. కానీ మరి ఈ నలభై ఐదు రోజులు టైం ఇవ్వడం వెనక అసలు మన ప్రభుత్వాన్ని, నారా లోకేష్ గారిని తప్పుదోవ పట్టిస్తున్న అధికారులు ఎవరు? అది మీకు ఎవరైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరికైనా తెలియకపోతే శోధించే ప్రయత్నం, కనుక్కునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే విద్యాశాఖ అధికారులు కూడా దీనికి వివరణ ఇవ్వాలి. ఐదు సంవత్సరాల నుంచి చదివినటువంటి ఒక డిఎస్సి అభ్యర్థికైనా సరే పద్నాలుగు సబ్జెక్టులని రివిజన్ చేసుకోవడానికి ఒక్కో సబ్జెక్టుకి కనీసం పది రోజులు ఇవ్వాలి. ఆ లెక్కన నూట కనీసంలో కనీసం నూట నలభై రోజులు, లేదంటే నూట ఇరవై రోజులు, లేదా ఇంకా తక్కువ చేస్తే తొంభై రోజులైనా సమయం ఇవ్వాలి. కాబట్టి ఇంత ఇంత అత్యవసరంగా ఇన్ని రోజులు పోస్ట్ పోన్ చేసి, పోస్ట్ ఇరవై పద్దెనిమిది సార్లు పోస్ట్ పోన్ చేసి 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 ఇంత అత్యవసరంగా నలభై ఐదు రోజుల్లో నే డిఎస్సి పెట్టడానికి ఏమైనా అవినీతికి తోవుందా? అవినీతికి ఏమైనా తోవుంటే మీ యొక్క కామెంట్ బాక్స్లో మీకు ఎవరికైనా అవినీతి జరుగుతుంది అనిపించినా లేదా అవినీతి జరిగినట్లు మీ దగ్గర సాక్ష్యాలు ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే బెంగాల్ డిఎస్సిలో మన మొన్న కళ్ళ ముందే బెంగాల్ డిఎస్సిలో మనకి ఇరవై ఐదు వేల మంది ఉద్యోగాలు వచ్చి రెండు వేల పదహారులో వచ్చి దాదాపు తొమ్మిది సంవత్సరాల తర్వాత వాళ్ళ జీవితాలు పోయాయి. అలా మన ఆంధ్ర డిఎస్సిలో కూడా మనం ఇప్పుడు అలా చేయకూడదంటే ఇక్కడ అనుమానాలు ఖచ్చితంగా కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. ఇంత తక్కువ టైం ఇచ్చి ఇంత తక్కువ టైంలో పెట్టాల్సినంత అత్యవసరం ఏముంది?
ఇన్ని సార్లు పదహారు సార్లు వాయిదా వేసి ఇంత తక్కువ టైం ఇచ్చి, అంటే ఇంత తక్కువ టైం ఇస్తే అంటే పిల్లలు చదవలేరు కాబట్టి అనే ఒక ఎవరైతే మనం అనుమానం వ్యక్తం చేస్తున్నామో అనుమానం అక్కడ పోస్టులు అవినీతి జరిగిన వారికి పోస్టులు వస్తాయి ఈ తక్కువ టైం ఇస్తే. కాబట్టి అవినీతి నిజంగా జరిగి ఉంటే మీరు సాక్ష్యాలతో రెడీ అవ్వండి, లేదా అవినీతి జరగకుండా ఉండాలంటే సమయం పెంచండి. రైట్, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి ఒకటో గుర్తుపెట్టుకో మిత్రమా, నీకు టెట్లో నూట యాభైకి నూట యాభై వచ్చినా కూడా ఇది వాస్తవం. ఒక్కో సబ్జెక్ట్కి కనీసం పది రోజులు లేకపోతే ఇంకా నువ్వు చదివే చదువు ఎందుకు? ఇంతవరకు చదివినటువంటి చదువు అసలే నార్మలైజేషన్. ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాకు ఒక పేపర్. ఇక్కడ అసలు అవినీతి జరగే అసలు అవినీతి జరుగుతుంది అన్నానికి ఇంకా రెండో సాక్ష్యం ఏంటంటే, అంటే అసలు రోజుకు ఒక పేపరు జిల్లా అంటే ఇప్పుడు పద్నాలుగు ఇప్పుడు పదమూడు జిల్లాల్లో అది రోజుకు ఒక పేపర్ వస్తే నీకు లక్, నువ్వు నూట యాభై నూట యాభై వచ్చినా కూడా డిఎస్సిలో ఉద్యోగం కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి జిల్లాకు ఒక పేపరు పెట్టించే విధంగా మన యొక్క నిరసన ప్రభుత్వానికి తెలియాలి. ఓకేనా? రైట్. మరి ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి అవినీతికి తావిచ్చే అంశాలే ఈ రెండు కూడా. పోస్టులు బెంగాల్ డిఎస్సిలాగా అమ్ముకోవడానికి తావిచ్చే అంశాలు, అవకాశం ఉన్న అంశాలే. తక్కువ టైం ఇవ్వడం అనేది తక్కువ టైంలో చదివితే తక్కువ టైంలో చదివిన వాడికి రాదు, అమ్మినోడికి పోస్ట్ వస్తుంది. అది ఒకటో విషయం. రెండో విషయం ఏంటంటే పక్క జ పక్క రాష్ట్రం తెలంగాణలో రోజుకు ఒక పేపర్ పెడితే మన రాష్ట్రంలో పెట్టడానికి విద్యాశాఖ అధికారులకి ఈ ఈ పని అనేది అసలు వీలు ఎందుకు వీలు కాదు. రోజుకో జిల్లా పక్క రాష్ట్రంలో విద్యాశాఖ అధికారులు రోజుకో జిల్లాకు ఒక పేపర్ పెడితే మన రాష్ట్రంలో ఎందుకు వీలు కాదు? తక్కువ సమయం ఇవ్వడం ఎందుకు? అలాగే రోజుకు ఒక పేపర్ పెట్టకపోవడం ఎందుకు? ఇందులో అవినీతికి తావిచ్చే అంశాలే మీకు కనబడుతున్నాయి, స్పష్టంగా కనబడుతున్నాయి. దయచేసి మీరందరూ కూడా డేగకంతో ఎక్కడ అవినీతి జరిగినా కూడా ప్రభుత్వానికి తెలియజేయండి. మన కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే ఎక్కడ ఏ చిన్న అవినీతి అంశం కనబడినా కూడా డైరెక్ట్గా నారా లోకేష్ గారికి మెయిల్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు సమయం పెంచడానికి అసలు నా మన నారా లోకేష్ గారిని అసలు తప్పుదోవ పట్టిస్తున్నది ఎవరు? ఈ వీడియో ఖచ్చితంగా చేరవేసే విధంగా మన నారా లోకేష్ గారికి చేరవేసే విధంగా ఈ వీడియో అనేది పంపించండి. ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి చదివినటువంటి డిఎస్సి అభ్యర్థికైనా సరే కనీసం ప్రతి పద్నాలుగు సబ్జెక్టుల్లో ప్రతి సబ్జెక్టుకి కనీసం పది రోజులు రివిజన్ కోసం వేసుకున్న రివిజన్ కోసం వేసుకున్న నూట నలభై రోజులు అవసరం. కాబట్టి మన నారా లోకేష్ గారికి ఈ వీడియో పంపించండి. అదేవిధంగా మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి కూడా, ఎందుకంటే నారా లోకేష్ని రాంగ్ గైడెన్స్ ఇచ్చి మౌల్డ్ చేసినటువంటి సందర్భం మనకు కనబడుతుంది. కాబట్టి ఈ వీడియో ఎవరైతే మన నారా లోకేష్ గారిని రాంగ్ గైడెన్స్ ఇచ్చి తప్పుడు మార్గదర్శకత్వంలో నారా లోకేష్ గారిని మౌల్డ్ చేశారు. కాబట్టి ఈ వీడియో డైరెక్ట్గా సీఎం వరకు, మన చంద్రబాబు నాయుడు గారి వరకు, ఆయన ప్రపంచ మేధావి కాబట్టి ఖచ్చితంగా ఆయన ఇందులో ఉన్నటువంటి విషయాన్ని శోధిస్తాడు, ఖచ్చితంగా మనకి ఫలితం ఉంటుంది. కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళే వరకు నారా లోకేష్ గారి ట్విట్టర్లో మరి మీ యొక్క అభిప్రాయాన్ని ట్విట్టర్లో ట్విట్టర్ అకౌంట్లో మరి మీ యొక్క అభిప్రాయాన్ని షేర్ చేయండి. ఓకేనా? రైట్. మరి ఒకటి మాత్రం వాస్తవం, ఈ తక్కువ టైం అనేది ఎవరికీ సరిపోదు. ఒక్క కొంతమంది ఎగిరెగిరి పడుతున్నారు మాకు టైం సరిపోద్దని. వందలో ఐదు మంది మాత్రమే అలా ఎగిరెగిరి పడేది, ఐదు మంది మాత్రమే ఎగిరి పడుతున్నారు. ఆ ఐదుగురు కూడా ఏంటంటే గాలికి చదివిన వాళ్ళు ఒక ముగ్గురు ఉంటారు ఐదుగురిలో, ఒక ఇద్దరేమో సిన్సియర్ ఆస్ప ఆస్పిరెంట్స్ ఇద్దరు ఉంటారు. ఆ ఐదుగురు వల్ల మిగతా తొంభై ఐదు మందికి నష్టం జరుగుతుంది. అలాగే లక్షల్లో లక్షకి తొంభై ఐదు వేల మందికి నష్టం జరుగుతుంది. ఐదు లక్షలకి ఇంటూ వేసుకోండి. మరి ఇంత లక్షల మంది అభ్యర్థులు కోరుకున్నటువంటి ఈ డిఎస్సి సమయాన్ని తక్కువ చేసి అంత బలవంతంగా అంత అత్యవసరంగా పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. ఇంతకాలం వాయిదా పడింది కాబట్టి మరో మరొక జస్ట్ మరొక ఫార్టీ ఫైవ్ డేస్ పెంచితే, గవర్నమెంట్కు సమయం పెంచితే వచ్చే నష్టం ఏమీ లేదు. దీనివల్ల ప్రయోజనం అనేది ఒక్క పైసా కూడా మనకి గవర్నమెంట్కి ఖర్చు లేని పని. కాబట్టి సమయం పెంచడానికి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ద్వారా, అదేవిధంగా మిగతా అభ్యర్థుల ద్వారా గవర్నమెంట్ వరకు డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి మరియు నారా లోకేష్ గారికి ఈ వీడియో చేరేటట్లు ఈ వీడియో మీరు పంపిస్తారని ఆశిస్తూ, ఎటువంటి అవినీతి జరగకుండా ఉండాలి అంటే మీకు జ ఎక్కడైనా ఆనవాళ్ళు దొరికినా, సాక్ష్యాలు దొరికినా వెంటనే నారా లోకేష్ గారికి మెయిల్ చేయండి. ఎందుకంటే మనం ఎంచుకున్న కూటమి ప్రభుత్వానికి మరలా చెడ్డ పేరు రాకుండా ఉండాలంటే ఈ తక్కువ టైం, ఎందుకంటే అవినీతికి తావిచ్చే అంశాలే. ఇంత తక్కువ టైం ఎందుకు అధికారులు, విద్యాశాఖ అధికారులు ఇంత తక్కువ టైం ఎందుకు పెడుతున్నారు? రెండు రెండో పాయింట్, జిల్లాకు ఒక పేపర్ పెట్టకుండా నచ్చిన అంటే పూటకు ఒక పేపర్ ఎందుకు పెడుతున్నారు? ఇదే ఈ రెండు అంశాలే మీ కళ్ళకి కనబడే సాక్ష్యాలు. కాబట్టి ఈ రెండు మారాలి. ఈ రెండు మారాలంటే ఈ వీడియో మొత్తం మన సీఎం చంద్రబాబు నాయుడు వరకు వెళ్ళేటట్లు కంపల్సరీగా మీరు ఇది మీరు షేర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రైట్, thank you. మీరు అందరూ కూడా షేర్ చేసి చంద్రబాబు నాయుడు గారి వరకు, పవన్ కళ్యాణ్ గారి వరకు, నారా లోకేష్ గారి వరకు ఈ వీడియోను తీసుకెళ్తారని ఆశిస్తూ right, thank you, thank you for all, all the best.